కుప్పం పట్టణంలోని are and B భవనం వద్ద వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన బుధవారం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. మృతుడు పెద్ద బంగారు నత్తం గ్రామానికి చెందిన మణిగా గుర్తించారు. మణి రైతుగా జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్షాలు లేకపోవడంతో మణి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుండేవారు. గుర్తు తెలియని వ్యక్తులు మణిపై దాడి చేశారా లేక పాత కక్షలతో దాడి చేశారనే విషయాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
అంటే ఇది not related to that, completely not related.
అవునులేండి, అవును.
పాత రక్షణ ఉంటే ఒకసారి అప్పుడు కొద్దిగా ప్యానిక్ అవుతారు. కానీ
ఇది ముందు కొట్టేసే
అట్లా చేయి కొద్ది సుబ్బారెడ్డి కొద్ది క్లియర్ చేసుకో, కాడం చేసుకో. కాదమ్మా, కొద్ది దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళ తాలూకాలు ఎవరైనా ఉంటే హాస్పిటల్కి వెళ్ళండి, మిగతా వాళ్ళంతా క్లియర్ అయిపోవాలి.
అంటే భార్య ఉంది, భార్య భార్య కొడుకు మనోహర ఆయమని పంపించి హాస్పిటల్ పంపించి ఇయర్స్ థర్టీ థర్టీ నా కొడుకు వయసు లేదు. మీరు వెంటనే స్పందించారు సార్, వెంటనే కరెక్ట్గా టెన్ మినిట్స్కు సీఏ వచ్చేసారు. టైం టైం
అది వస్తుందా? కొద్ది దూరం అమ్మా.
అవును.
పద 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 ముందు పద.
అన్నా ఇప్పుడు ఉందన్నా.
ఏ కర్ర జాగ్రత్త, నన్ను ఎవరు తొక్కకండి.
Sir good morning sir, నేనే మీకు ఇన్ఫార్మ్ చేశాను.
Yes yes okay, thank you.
Good morning. మీరు వెంటనే స్పందించినారు, అది మాకు గ్రేట్. వెంటనే that is police. మళ్ళీ ఆయన వెంటనే.
యాడ.